నమస్తే మిత్రులారా, నేను మీ Venkat, advocate and document రైటర్ని. ఈరోజు నేను చెప్పబోయే అంశము మన స్థిరాస్తి సంబంధించిన దస్తావేజులు పోతే ఏం చేయాలి. మన స్థిరాస్తి సంబంధించిన దస్తావేజులు పోతే స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి, ఎస్హెచ్ఓ గారికి ఒక కంప్లైంట్ ఇచ్చి దాన్ని ఎఫ్ఐఆర్ కాపీ నమోదు చేయించుకుని తరువాత మన దస్తావేజులు పోయినట్టు పేపర్లో పబ్లికేషన్ చేయాలి. పేపర్లో పబ్లికేషన్ చేసిన తర్వాత మన స్థానిక సబ్ రిజిస్ట్రార్ వారి కార్యాలయంలో ఒక నోటరీ అఫిడవిట్ ఇచ్చి సదరు స్థిరాస్తి సంబంధించిన దస్తావేజులు జిరాక్స్ జతపరిచి నాకు నకలు సర్టిఫైడ్ కాపీ కావాలండి అని ఒక అప్లికేషన్ అప్లై చేస్తే వారు మనకు ఒక సర్టిఫైడ్ కాపీ ఇస్తారు. అదే డూప్లికేట్ కాపీ అంటారు దాన్ని. ఆ కాపీని తీసుకోవాలి. తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్ వారు మన దస్తావేజులు వెతికి నాన్ ట్రేసెడ్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్, పేపర్ పబ్లికేషను, మన స్థానిక సబ్ రిజిస్ట్రార్ వారు ఇచ్చిన మన దస్తావేజుని మూడు కూడా మన వద్ద ఉంచుకుని తదుపరి మన స్థిరాస్తిని వాటి ఆధారంగా ఎవరికైనా అమ్మడం కానీ, గిఫ్ట్ కానీ, ఏ ట్రాన్సాక్షన్ అయినా చేసుకోవచ్చు. జై హింద్.